B N B T V ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక ఒక విషయం మీకు చెప్పాలి. దరిదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో కేవలం పన్నెండు మంది మహిళలనే అత్యున్నత స్థాయి సీనియర్ అడ్వకేట్లుగా ఇవాళ వరకు సుప్రీంకోర్టు గుర్తించింది. అయితే మొన్న జరిగిన మొన్న శుక్రవారం నాడున ఫుల్ బెంచ్ సమావేశంలో చరిత్రలో తిరగరాసే రోజు కింద పదకొండు మంది మహిళలను ఒకేసారి సీనియర్ అడ్వకేట్లుగా గుర్తింపు చేయడం, మరో ముప్పై నాలుగు మందిని జూనియర్లుగా గుర్తింపు చేయడం, యాభై ఆరు మందిలో ఇది చెప్పుకోదగిన చరిత్ర చరిత్రలో చెప్పుకోదగిన రోజు కింద చెబుతున్నారు. ఇది ఢిల్లీలో సుప్రీంకోర్టులో చంద్రచూడ్ నేతృత్వంలో, జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో జరిగింది. ఇంతవరకు ఒకేసారి పదకొండు మందిని సీనియర్లుగా ఎప్పుడూ గుర్తించలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో కేవలం పన్నెండు మందిని మాత్రమే ఇప్పుడు దాకా గుర్తించారు సీనియర్లను, మహిళలను. అలాంటిది మహిళలకు ఇంత ప్రాతినిధ్యం ఇవ్వడం సుప్రీంకోర్టులో ఇదే తొలిసారి అని చెప్పుకోవచ్చు. మహిళలు చాలా ఆనందంగా జడ్జీలు పోస్టుకి వెళ్తున్నందుకు చాలా ఆనందంగా తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. దేశ దేశంలోనే అత్యున్నత స్థానానికి మహిళ మరో అడుగు వేసిందని చెప్పడానికి గర్వించదగినట్టుగా ఆనందించారు మహిళా సీనియర్ అడ్వకేట్లు. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.